మనం బతకాలంటే వాడిని చంపర్నీ చంపాల్సిన అవసరం లేదు ఆ జేడిగాని వేసేస్తే అది ఆటోమేటిక్ గా చూస్తా ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు ఆ జేడిగాడు క్రూరంగా చావాలి అది చూసి నక్షత్రం బెదిరిపోవాలి మనం ఏంటో దానికి బావా కూడా పిచ్చినా బాబర్ది అది ఒక్కసారిగా కుళ్ళి కుళ్ళి చావాలి అవును వస్తున్నారు ఏంటి ఈ ల్యాండ్ మీకు అమ్మేద్దాం అనుకుంటున్నాను సడన్ చేంజ్ ఏంటి మొన్న అడిగితే అమ్మనన్నావుగా సార్ మిమ్మల్ని ఎదిరించి రిస్క్ తీసుకునే కన్నా మీకే క్యాబ్మీస్ రిలాక్స్ అవ్వడం బెటర్ అని లేట్ అయినా నాకు నచ్చిన మాట చెప్పావు సాయంత్రం వచ్చి క్యాష్ కలెక్ట్ చేసుకోండి అలాగే సార్ ఈ డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి నువ్వేదో పెద్ద పోటుగాడు పోటుగాడవనుకుంటే గుడి ముందు గుట్టల్లో తడము కుట్టినావేంట్రా రేయ్ తని తీసుకురానరా ఇదిగో ఇదిగోనా ఇప్పుడు తెలుస్తుందని నీకు నక్షత్రం ఆహా ఏం అమరా ప్రేమ కుడరా భలే పిల్చుకుంటున్నారు రేయ్ చూడండి కళ్ళ ముందు తిన్న ఏ చేస్తా ఏ తనకి దీనికి సంబంధం పని వదిలేయ్ దీన్ని వదిలేయాలంటే నువ్వు నా కాళ్ళ మీద పడాలి ఏయ్ దూర్మార్ కొడుకల మీదను పడదు నుంటా ను ని చేసయమంటావా హా నుంటా రా ఏయ్ చేసయమంటావా నుంటా హా చేసయమంటావా ఏయ్ రా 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 చేసస్తది నుంటి చెడి నువ్వు ఒక పెద్ద డాని కాదనట్లేదు కానీ ఒక ఆడదా నందానికి ఇలా బానిసావు కాబట్టి చావు చావాల్సి వచ్చింది అవునా దీన్ని కూడా ఫినిష్ చేద్దామంటావా దీన్ని ఫినిష్ చేయడమే మన పని దీని సెటిల్మెంట్ మా నాన్న చూసు పదండ్రా اوو <marriages timing> అంతా చేయండి ఒక్కరిని వదలొద్దు ఇంచి ఇంచి వెతకండి వెళ్ళండి ఎందుకు సార్ ఎందుకు నా ఇల్లు సెర్చ్ చేయమంటున్నారు నువ్వు చేస్తున్న ఇల్లీగల్ వ్యాపారాల గురించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చా అందుకే చేస్తున్నావు మరీ అంత రియాక్ట్ అవ్వకు ఇదిగోండి ఈ నక్షత్రం మీద నువ్వు ఏమని కేసు పెట్టావో చెప్పు మాది వైజాగ్ సార్ ఏ నక్షత్రం సినిమాలో ఆఫర్లు ఇప్పిస్తానంటే వచ్చాను సార్ కానీ మేం వ్యభిచారం చేస్తేనే సినిమాల్లో ఆఫర్లు వస్తాయని నమ్మించి మమ్మల్ని మోసం చేసి మాతో వ్యభచారం చేయిస్తుంది అలా అని కేసు పెట్టాం సార్ ఇతను వీడియోగ్రాఫర్ సార్ ఇతని దగ్గర ఈ కెమెరా కొంతమంది బ్లూ దొరికాయి సార్ అది నాకు నాకు ఎలాంటి సంబంధం లేదు ఆ విషయం నీకు కూడా కానీ మీడియాకి నేనేం చెప్తాను తెలుసా ఉద్యోగాల పేరుతో అమాయకులైన కొందరు ఆడపిల్లల్ని చేరదీసి వారిని బలవంతంగా వ్యభిచారంలోకి దింపుతున్నావని నీ టాలెంట్తో పెద్ద పెద్ద విఐపిల్ని ఇంటికి పిలిపించుకొని మాయ మాటలతో గదిలోకి పంపించి నీ దగ్గరున్న సినిమా ఫోటోగ్రాఫర్లతో ఫోటోలు వీడియోలు తీయించి బ్లాక్ మెయిల్ చేస్తున్నావు అని చెప్తాను ఏం పీకుతావే సినీ తార నక్షత్ర ఎంత దిగజారిపోయారా నన్నేవి చేయలేక ఇలా దొంగ కేసులు ఇరికిస్తారా మిమ్మల్ని వదల్లో మా డిఎస్పి గారికి చిక్కినట్టే చిక్కి తప్పించుకుంటే నిన్నెలా సుఖంగా బతకనిస్తాను జేడీ గారితో పాటు నిన్ను కూడా వేసేవాళ్ళం కాకపోతే చంపితే ఒకేసారి చేస్తాం అదే జైల్లో వేస్తే పద్నాలుగేళ్లు కుళ్ళి కుళ్ళి ఏడుస్తాం అందుకే మా డిఎస్పీ గారు ఇలా ప్లాన్ చేశారు ఏడ్చింది చాలేగా నీకు పడుకో యువరాన నక్షత్ర వీణ అనబడే ఈ ముత్తాయి అమాయకులైన ఆడపిల్లలను చేరదీసి సినిమా అవకాశాలు ఉద్యోగాల పేరుతో వాళ్లను వ్యభిచారంలోకి దింపుతూ పోలీసులకు దొరికిపోయింది దానికి సంబంధించిన ఆధారాలు అంతేకాదు యువర్ ఆనర్ సొసైటీలో ఉన్న విఐపీల్ని ఎంపీల్ని ఎమ్మెల్యేల్ని వారి కొడుకుల్ని అమాయకులైన పోలీస్ ఆఫీసర్స్ని తన అసాంఘిక కార్యకలాపాలలో ఇరికిస్తూ వాటిని ఫోటోలు వీడియోలు తీసి సాక్ష్యాలు సృష్టిస్తూ అవి బయట పెడతానని చెప్పి వారిని బ్లాక్ మెయిల్ చేస్తూ తన చీకటి సామ్రాజ్యాన్ని నిరాటంకంగా కొనసాగిస్తోంది వాటికి సంబంధించిన సాక్ష్యాలు డబ్బు మీది వ్యామోహంతో దురాశతో అండర్వర్డ్ డాన్ జేడీని అతి కిరాతకంగా హత్య చేసింది దానికి సంబంధించిన సాక్షిని ప్రవేశపెట్టడానికి కోర్టు వారి అనుమతి కోరుతున్నారు పర్మిషన్ గ్రాంటెడ్ ఖాన్ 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 నీ పేరు ఖాన్ ఆమె నీకు తెలుసా తెలుసు ఎలా తెలుసు ఆమె కంపెనీకి అమ్మాయిల్ని సప్లై చేసేట్టు నోట్ దిస్ పాయింట్ యువర్ ఆనర్ అంతేకాదు సార్ జేడీని మర్డర్ చేస్తానని ఒప్పందం కూడా చేసుకున్నా ఒప్పందం చేసుకున్నావా అవును సార్ జేడీని చంపితే ఇరవై ఐదు లక్షలు ఇస్తానని చెప్పి హత్యకు పథకం కూడా వేసింది ఆ తర్వాత పథకం ప్రకారం జేడీని హత్య కూడా చేయబోయినా కానీ కానీ తర్వాత ఏం జరిగిందో చెప్పు మా ప్లాన్ ఫెయిల్ అయింది జేడీకి నిజం తెలిసిపోయింది మమ్మల్ని చంపడానికి జేడీ వస్తే ఇంతలో నక్షత్ర జేడీ చేతిలో కత్తి తీసుకుని జేడీనే చంపేసింది విన్నరుగా ఎవరాన తనకు ఆశ్రయం ఇచ్చి చేరదీసిన వ్యక్తిని స్వార్థంతోనూ మాఫియా సామ్రాజ్యానికి లేడీ డాన్ కావాలన్న దురాశతోనూ అతి కిరాతకంగా హత్య చేసిందనడానికి ఈ సాక్ష్యం చాలనుకుంటాను ఇటువంటి కరుడు కట్టిన నేరస్తురాల్ని అతి కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా నాకు శిక్ష విధించండి సార్ అంటే ఈ నేరాలను చేసినట్టు అంగీకరిస్తున్నావా లేదు నీ తరఫున వాదించడానికి లాయర్ని ఏర్పాటు చేయమంటావా అవసరం లేదు ఎందుకని ఈ న్యాయస్థానంలో న్యాయం జరగదు కాబట్టి అలా అని నీకెవరు చెప్పారు చరిత్ర ఏముండే చరిత్ర మీ న్యాయస్థానానికి నిజం కంటే సాక్ష్యం ముఖ్యం ఆత్మ సాక్షి కంటే ఆధారాలు ముఖ్యం నేరం చేసిన సాక్ష్యాన్ని మారిస్తే దోషిని నిర్దోషి అంటారు అదే సాక్ష్యాన్ని తారుమారు చేస్తే నిర్దోషిని దోషి అంటారు శిక్షలు వేస్తారు నా విషయంలోనే జరిగింది యువరానా లాయర్ గారు చెప్పినట్టు నేను హత్య చేశాను కానీ జేడీని కాదు స్వామీజీని మహిళా నాయకురాలు కమలను ప్రొడక్షన్ మేనేజర్ మంగయ్యను ముగ్గురిని నా చేతులతో నేనే చంపాను అయినా నేను మీ దృష్టిలో నిర్దోషిని ఎందుకంటే వాటికి సాక్ష్యాలు లేవు కాబట్టి ఈ హత్యలన్నీ నేనే చేశానని స్వయంగా నువ్వే ఒప్పుకున్నావు కాబట్టి సాక్ష్యాలతో పని లేదు నువ్వే నేరస్తురాలు అని ఈ కోర్టు నమ్ముతోంది బాగుంది యువరానా నేను నేరం చేశాను అనగానే శిక్షలు వేయడానికి సెక్షన్ల గురించి తప్ప నిండా పాతికేళ్ళు కూడా నిండని ఓ ఆడపిల్ల ఇన్ని హత్యలు ఎలా చేసింది ఎందుకు చేసింది అని ఆలోచించరా ప్రతి ఒక్క నేరస్తుడు తప్పించుకోవడానికి ఏదో ఒక కారణం చెప్తాడు కాబట్టి కోర్టులో సాక్ష్యానికి తప్ప భావోద్వేగానికి తావులేదు ఇవ్వాలి తావివ్వాలి ఎవరా ఎందుకంటే నేనేమి తీవ్రవాదిని కాదు కిరాయి కాదు పెళ్లికి ముందు తండ్రి పెరిగి పెళ్ళయ్యాక భర్త చోటను బ్రతకాల్సిన ఒక ఆడపిల్లని అలాంటి నేను ఇంతమందిని చంపానంటే కారణం ఎంత భయంకరంగా ఉంటుంటుందో ఊహించగలరా ఓ రాజకీయ నాయకుడి స్వార్థం కోసం వాడి కొడుకు శారీరక సుఖం కోసం నా జీవితాన్ని నాశనం చేశారు నాకు భవిష్యత్తు అనేది లేకుండా చేశారు దానికి ప్రతీకారంగానే వాళ్ళని చంపి పగ తీర్చుకుంటున్నాను ఇది నేరమా మీకు అన్యాయం జరిగితే మీరు పోలీస్ స్టేషన్నో లేకపోతే న్యాయస్థానానో ఆశ్రయించాలి కానీ ఇలా చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం నేరమే అవుతుంది ఆ విషయం నాకు తెలిసి ఇవ్వరానా కానీ నేను నేరం చేయలేదు నన్ను నిర్దోషిగా విడిచిపెట్టమని అరగడం లేదు నాకింత అన్యాయం చేసినా ఆ మినిస్టర్ని వాడి ముద్దుల కొడుకుని ఆ డిఎస్పిని వాడి నందర్నీ నాతో పాటే శిక్షించమని కోరుకుంటున్నాను వారిపై నువ్వు చేసిన ఈ నేరారోపణలన్నింటికి అన్నింటికి సాక్ష్యాధారాలు ఏమన్నా నీ దగ్గర ఉన్నాయా సాక్షాలా ఎలా తేవరు ఎవరె ఆ స్వామీజీ నా పంట రూడ పీస్తుంటే ఫోటోలు తీయించి తీసుకురావాలా ఆ మినిస్టర్ కొడుకు నా శీలాన్ని నాశనం చేస్తుంటే ఒకవేళ సాక్ష్యాలు పిలిచిన వాటిని తారుమారు చేసి నేరం నా మీద వేసి నన్ను నేరస్తురాన్ని చేయడం వాళ్ళకే కొత్త కాదు అందుకే చెవులు కళ్ళు లేని ఈ కోర్టులో నేను బ్రతికుండగా న్యాయం జరగదు అందుకే వాళ్లకు నేనే నేనే శిక్ష విధిస్తున్నాను అంటే కోర్టుల్లో న్యాయం జరగదు అంటావా ముమ్మాటికి ఇవ్వరా అదే నిజమైనట్టయితే అవినీతికి పాల్పడిన అధికారులు నాయకులు మంత్రులు ముఖ్యమంత్రులు న్యాయమూర్తులకు సైతం జైలు శిక్ష విధించారు ఈ విషయాలు నీకు తెలీదా సరే ఒక్క నేరస్తుడికి శిక్ష పడితే వెయ్యి మంది నేరస్తులు నిర్దోషులుగా బయట తిరుగుతున్నారే మీకు తెలియదా ఇంతకీ నువ్వు చెప్పదలుచుకుంది ఏంటి నన్ను చెప్పమంటే ఏం చెప్తాను సార్ ఢిల్లీలో రేప్ కి గురైన నిర్భయ అలియా జ్యోతి సింగ్ పాండే కేసులో నేరస్తులకి శిక్ష ఎప్పుడు పడుతుందో ఆ దేవుడికే తెలియదని చెప్పనా నిన్నగాక మొన్న దిల్షుఖ్ నగర్లో జరిగిన బాబు బాబుదాడి కేసులో దోషుల్ని పట్టుకోవడానికి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పడుతుందని చెప్పమంటారా లేక ఒక పార్టీ రాష్ట్రాధ్యక్షుడిని అతని కొడుకుని ఉగ్రవాదులు తాపీగా కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా చంపి శవాల్ని పార్సెల్ చేసి పంపటం చూస్తుంటే మనం బ్రతుకుతున్నది రాక్షస రాజ్యంలో అని ఒక సిన్సియర్ జడ్జిగా మీకు తెలియదని చెప్పమంటారా నాకు తెలుసు మీరు సమాధానం చెప్పలేరు నేను చెప్తాను ఈ వ్యవస్థ మారాలంటే ముందు న్యాయ వ్యవస్థ మారాలి రాజ్యాంగాన్ని మార్చాలి చట్టాలు మారాలి శిక్షలు కఠినం చేయాలి అప్పుడే ఈ సమాజం మారుతుంది లేదంటే మినిస్టర్ లాంటి నేరస్తులు బయట ఉంటే అమాయకులు ఇలా కోర్టుమెట్లు ఎక్కుతూనే ఉంటారు సమాజంలో నేను బ్రతకలేనని తెలుసు కాబట్టి నన్ను నిరపరాధినని విడుదల చేయకుండా నాకు శిక్ష విధించండి యువరానా ఈ కేసుని పరిశీలించిన మీదట నక్షత్రానబడే ఈ ముద్దాయికి ఎలాంటి నేర చరిత్ర లేనప్పటికీ తానే ఈ నేరాలన్నీ చేశానని అంగీకరించడం వల్ల ఈ నేరస్తురాలికి ఐపీసీ సెక్షన్ మూడు వందల రెండు కింద ఉరిశిక్ష విధించడమైనది నేరస్తులు ఎవరనేది నాకు బాగా తెలుసు నక్షత్రం తప్పు చేయలేదని నా ఆత్మసాక్షికి తెలుసు కానీ ఒక న్యాయమూర్తిగా చట్టాన్ని గౌరవించి నేను శిక్ష విధించాను ఒక అమాయకురాళికి శిక్ష విధించినందుకు గాను ప్రాయశ్చిత్తంగా ఈ జడ్జి పదవికి రాజీనామా చేస్తున్నాను